వైసీపీ అధిష్టానం పిలుపు మేరకు నెల్లూరులో యువత పోరు కార్యక్రమం నిర్వహించారు. నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో పాటు భారీగా వైసీపీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. వైసీపీ ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యువత కోసం అనేక కార్యక్రమాలు చేపట్టిన విషయం అందరికీ తెలిసిందని వివరించారు.
ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి 15 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు గౌరవ మన పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రమంతటా కూడా ఈ వేడుకని జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో, అదేవిధంగా ఇక్కడ కాకాని గోవర్ధన్ గారి ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఘనంగా జరిగినాయి. అదేవిధంగా ఈ వేడుక సందర్భంగా కూడా మనమంతా కూడా మన విద్యార్థులకి యువతకి అండగా ఉండాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులు మరియు యువత కోసం పెట్టడం నిజంగా చాలా సంతోషం. దీంట్లో పాల్గొన్న మన నాయకులందరికీ, నా సహచరులకి, అదేవిధంగా కార్యకర్తలకి, విద్యార్థిని విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, అదేవిధంగా ప్రజలందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా విద్యార్థిని విద్యార్థులని అదేవిధంగా యువతని మోసం చేస్తున్నాడో మనం ప్రతి ఒక్కరం కూడా చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పేద విద్యార్థులు బాగా చదువుకోవాలి, చదువుకుని ఉన్నత స్థానాలు పోవాలి, వారి కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం కావాలని ఒక మంచి ఉద్దేశంతో ఆనాడు ఫీజు రింబర్స్మెంట్ పెట్టి కొన్ని లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకునే విధంగా చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అదే బాటలో ఆ పేద విద్యార్థులు ఎంతటి కాలేజీలో చదివినా, ఎంతటి ఫీజు అయినా సరే నేను ఉన్నాను అని ఒక భరోసా ఇస్తూ ఏ విధంగా విద్యార్థులు చదివించాడో, అదేవిధంగా చిన్న పిల్లల కోసం స్కూల్స్ నాడు నేడు పెట్టి, అదేవిధంగా ప్రతి ఒక్కటి వారికి షూస్ కానించి చదువుకు సంబంధించిన బోర్డ్స్ కావచ్చు, కాలేజ్ స్కూల్స్ కావచ్చు, అన్నీ కూడా నాడు నేడు ద్వారా ఏ విధంగా కంప్లీట్ చేశాడో, అదే కాకుండా ఇంగ్లీష్ మీడియంస్ పెట్టి ఏ విధంగా విద్యార్థులని చదివిస్తున్నాడో ఎంతగానో మనం చూసాం. అదేవిధంగా అనేక పథకాల ద్వారా వారందరికీ కూడా ఏ విధంగా వారికి మంచి చేశాడు కూడా మనం చూసాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నాం, ఇంగ్లీష్ మీడియం తీసేస్తానంటాడు, ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో ఒక విద్యార్థులను ఇబ్బంది పెడతా ఉన్నాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 11 మెడికల్ కాలేజీలు ఉంటే అదనంగా 17 మెడికల్ కాలేజీలు కేటాయించి దాదాపు మన విద్యార్థులు మెడిసిన్ డాక్టర్స్ అయ్యేదానికి 2550 మెడికల్ సీట్లు అదనంగా వచ్చేటట్టు చేస్తే వాటిని కూడా మాకు వద్దు అని చెప్పి ఈ రోజు విద్యార్థులకు అన్యాయం చేసిన ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారిని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ విధంగా అటువంటి మెడికల్ కాలేజీని కూడా మళ్ళీ ప్రైవేటీకరణ చేయాలి. పేద విద్యార్థులు ఎక్కడ ఉచితంగా చదువుకుంటారు గవర్నమెంట్ కాలేజీలు అని చెప్పి వాళ్ళని చదువుకోనికుండా ఈరోజు ఆ కాలేజీని ప్రైవేట్ పరం చేసి వాళ్ళ సొంత మనుషులకి ఇచ్చేదానికి చేస్తున్న ప్రయత్నం ఈరోజు మనం అంతా కూడా చూస్తున్నాం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఇచ్చిన పిలుపుతో ఈరోజు అందరూ కూడా రాష్ట్రమంతటా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా రోడ్డు మీద రావడం జరిగింది. వారికి మద్దతుగా విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులంతా కూడా రావడం జరిగింది. తప్పకుండా ఈ చేస్తున్న పోరు ఆగదు, విద్యార్థులకి న్యాయం జరిగేదాకా ఈ పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రభుత్వం మెడ వంచి తప్పకుండా వారికి న్యాయం జరిగేదాకా పోరాడతాము. అదేవిధంగా మన జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేసి ప్రజలకి, విద్యార్థిని విద్యార్థులకి అందరికీ కూడా మంచి చేసేదానికి ఎప్పుడు ముందుంటామని కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి ముఖ్యంగా గోవర్ధన్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. జై జగన్, జై జగన్, జై జగన్. Thank you.